ఇటు రావే నా గాజు బొమ్మ, నేనే నాన్న అమ్మ.
Happy happy.
బుజ్జి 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 బుజ్జి. డాలీ, ఏం చేస్తున్నావే?
దూకుంటున్నా. నువ్వు ఉంటే నేను దూకుంటున్నా.
నేను వేయను ఫ్రాక్ వేయ మరి పో, నేను ఐస్ క్రీమ్ కొనియా, ఫ్రాక్ వేయ. మరి నువ్వు ఇక్కడ రా, మరి నువ్వు చెప్పింది వినట్లేవు. రా, అక్కడ కెమెరాలో మాట్లాడు, మాట్లాడుతున్నా. అబ్బో మెల్లగానే. ఇక్కడ ఇది చూడు, అది చూడు, కెమెరా చూడు. So guys, hi Nanna pre release ఈవెంట్లో ఒక పాప ఎల్లో కలర్ ఫ్రాక్ వేసుకొని ఉంటుంది. ఎగ్జాక్ట్గా అట్లా అయితే లేదు కానీ కొంచెం నార్మల్గా మ్యాచ్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో అలాంటి ఆ మోడల్ ఒక ఫ్రాక్ అవుతుంది. So are you excited? Yeah, let get dressed. Yes,
Welcome to my party, we're just
welcome to PAVASWI vlogs. Welcome to PAVASWI vlogs. ఈ అవుట్ఫిట్ అయితే డాలీ బర్త్డేకి తీసుకున్నాము, కొంచెం సిమిలర్గా ఉంది. సో ఇది వేస్తాను. అండ్ ఐస్ క్రీమ్ కావాలా, జెమ్స్ కావాలా? పోతుంది చూడు ఇప్పుడు. Round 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 round. అయితే కష్టపడి గంట సేపటి తర్వాత వేసుకున్నా. ఇప్పుడు హెయిర్ వేద్దాం.
Happy happy.
ఒక గంట సేపు అడుక్కున్న తర్వాత ఫైనల్గా డ్రెస్ అయితే వేసుకున్నది. తర్వాత జుట్టు అయితే ఫిక్స్ చేస్తున్నా. హాయ్ నాన్న మూవీలో పాప అయితే చాలా సింపుల్గా కాకపోతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఒకటే హెయిర్ వేసుకొని బ్యాండ్ పెట్టుకుంది. సో నేను కూడా ఆ విధంగానే ట్రై చేస్తున్నా. ఆల్మోస్ట్ ఆమెలాగా రెడీ చేయడానికి నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసిన, కాకపోతే కొన్ని యాక్సెసరీస్ లేక అవైతే వేయలేదు. సో లుక్ ఎంతవరకు మ్యాచ్ అయింది అనేది కింద కమెంట్స్లో అయితే తప్పకుండా తెలియజేయండి. సో పౌడర్ వేస్తున్నా ఇప్పుడు. డాలీకి అయితే నేను ఎలాంటి మేకప్ ప్రోడక్ట్స్ అయితే వాడాను. చిన్నపిల్లల ఫేస్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి సో ఉన్నదాంతోనే బేబీ పౌడరే వేస్తున్నా. అండ్ ఒక లిప్స్టిక్ మాత్రం లైట్గా పెడతాను అది. సో అంతకు మించి అయితే ఏ ప్రోడక్ట్స్ అయితే వాడను.
అలాగే ఆ పాప చేతికి ఒక బ్యాండ్ లాగా ఏదో తాయెత్తు లాగా ఉన్నది. సో నా దగ్గర రోజరీ ఒకటి ఉండే, మేము గోవాకి వెళ్ళినప్పుడు అయితే ఆ బ్యాండ్ తీసుకున్నా, రోజరీ సారీ బ్యాండ్ కాదు రోజరీ తీసుకున్నా. సో అదొకటే మ్యాచింగ్ అనిపించింది, కొంచెం ఆల్మోస్ట్గా సిమిలర్గా అనిపించింది, అందుకనే అది ఒకటైతే వేసేసిన. ఇది మ్యాచింగ్ లాగా అనిపిస్తుంది నాకు. So I keep this. Look so beautiful. కమ్మలు కుట్టియలే డాలీకి కాబట్టి ఇవి పెడుతున్నా. డాలీ ప్రిన్సెస్. డాలీకి ఇయర్ రింగ్స్ అయితే ఏం కుట్టియలేదండి, అందుకనే నేను మన దగ్గర ఉండే టిక్లీస్ ఉంటాయి కదా, స్టోన్ టైప్ టిక్లీస్ని రెండు చెవులకైతే పెడుతున్నాను. సో దాంతోనే లుక్ అయితే చాలా బాగుంటుంది. సో మీ దగ్గర ఒకవేళ మీ పిల్లలకు చెవులు కుట్టియకపోయినట్టయితే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. సో అది సేమ్ ఒక స్టోన్ తోటి మనం చెవులు కుట్టించుకుంటే ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది, మంచిగా ఉంటుంది లుక్. ట్రై చేసి ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి నాకు. సో మేకప్ అయితే ఆల్మోస్ట్ అవాయిడ్ చేసిన, కాకపోతే ఒక లిప్స్టిక్ మాత్రం ఇంకా అది ఆర్గానిక్ ఏం పెట్టాలో నాకు అర్థం కాక లిప్స్టిక్ అయితే పెడతాను. సో అది మించి ఇంకా ఏమీ అయితే ప్రోడక్ట్స్ వాడాను. సో మీరు కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. పిల్లలకు మేకప్ ప్రోడక్ట్స్ వేయకుండా ఉండడమే బెటర్, ఎందుకంటే స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది, ర్యాషెస్, ఇచ్చింగ్ అట్లాంటివి వస్తాయి కాబట్టి. సో ఫైనల్గా సింపుల్గానైతే ఈ విధంగా నేను రెడీ చేసిన. కొంచెం కుచ్చుకుంటుందని చాలాసేపు చికాకు అయితే చేసింది. సో చూసారు కదండి లుక్ ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో చెప్పండి. నేనైతే నా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ చేయడానికి ట్రై చేసిన, ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయినా మ్యాచ్ అయిందని అనుకుంటున్నాను నేను. ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకేం క్రియేట్ చేయాలి, ఎలాంటి లుక్స్ చూడాలనుకుంటున్నారు మీరు అనేది నాకు కింద కమెంట్ చేయండి. సో డాలీ సపోర్ట్ చేస్తే ఆమె వేసుకోవడానికి అండ్ మా బడ్జెట్లో ఉంటే తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ ఫోన్ ఎందుకు పట్టుకుందంటే ఆ మూవీలో ఆ పాప ప్రీ రిలీజ్ ఈవెంట్లో తను మైక్ పట్టుకుంటుంది. సో మా దగ్గర మైక్ లేదు కాబట్టి లో బడ్జెట్లో ఇలా ఫోన్తోనైతే మేము కానిచ్చినాము. సో ఆల్మోస్ట్ ట్రై చేసినా అని అనుకుంటున్నాను. సో వీడియో చివరిదాకా చూసినందుకు thank you so much. And video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా. So that's it guys. And మన ఛానల్లో రీసెంట్గా ఫైవ్ కే Subscribers కూడా అయ్యిండ్రు, దానికి కూడా thank you so much.
Hello.
ఎట్లా వచ్చింది? ముక్కులకెళ్ళి బుగ్గలు వచ్చినాయి.
మా డాలీగాడు అసలు డ్రెస్సులు వేసుకోవడమే గొప్ప. అంటే ఇట్లాంటి కుచ్చుకునే డ్రెస్సులు, అట్లా పెద్ద పెద్ద డ్రెస్సులు అస్సలే వేసుకోదామే.
దొంగ రౌండ్ తిరుగు వస్తుంది చూడు.
సో కొంచెం సేపు అయినాక చికాకు అయినట్టుంది, కుచ్చుకుంటుంది ఆ డ్రెస్ కొంచెం నెక్ దగ్గర. సో ఇప్పు అన్నట్ల నేనైతే ఇప్పేసిన. సో నాకైతే చాలా బాగా నచ్చింది లుక్. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసి మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
సరే ఇప్పుతున్నా, వద్దు.
Like, share, comment, subscribe.
Share, comment, subscribe to our channel PAVASWI Vlogs.